అన్ని విధాలా ఆదుకోవాలన్న లక్ష్యంతోనే రాష్ట్ర ప్రభుత్వం భరోసా కేంద్రాలను ఏర్పాటు చేస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. మెదక్ లో 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుతో కలిసి మంత్రి రాజనర్సింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లైంగిక దాడులకు గురైన చిన్నారులకు, మహిళలకు అండగా నిలవాలని, కేసు నమోదు మొదలుకుని ఆర్థిక సహాయం వరకు అండగా ఉండాలన్నారు. చివరి జడ్జిమెంట్ వచ్చే నాటికి పూర్తి ఆర్థిక మద్దతు ఉండేలా చూడాలని సంబంధిత అధికారులకు మంత్రి సూచించారు.
ఆలోచన ఏంటంటే, ఎలాంటి అత్యాచారాలకు గురైనా తక్షణమే వారిని ఆదుకోవాలి, వారికి సైకాలజీ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కేసు రిజిస్టర్ చేసేటట్టు కోఆర్డినేట్ చేసుకోవాలి, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించాలి.
కాకతీయ తోరణం.